హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రాష్ట్రంలో రెడ్ అలర్ట్, తీవ్ర టెన్షన్ లో ప్రభుత్వం. అసలు రెడ్ అలర్ట్ ఎందుకు విధించారు అన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశ IT నగరంగా గుర్తింపు పొందిన బెంగళూరు నగరంలోని తాగునీటి కష్టాలు మొదలయ్యాయి. దీంతో బెంగళూరు వాసులు తీవ్రమైన తాగునీటి ఎద్దడిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఈ నగరంలో నీటి ఎద్దడి ఏర్పడడం ఇది వరుసగా మూడో ఏడాది కావడం గమనార్హం. అయితే ఈ దఫా వేసవికాలం ఇంకా మొదలు కాకముందే నగరంలోని తాగునీటి సమస్యలు ఉత్పన్నం కావడంతో అటు ప్రజలతో పాటు ఇటు పాలకులు కూడా గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరోవైపు ఐఏఎస్సీ సైంటిస్టులు సైతం బెంగళూరు నగరంలో రెడ్ అలర్ట్ జారీ చేశారు. బెంగళూరు నగరంలోని భూగర్భ జలాలు మరింతగా అడుగంటిపోవడంతున్నాయి. ఇది అధికారులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. గతంలో బెంగళూరులో నీటి కటక ఏర్పడినా ఈసారి మాత్రం వేసవికాలం ఆరంభించక ముందే నీటి కొరత ఏర్పడడం గమనార్హం. దీంతో Bengaluru water supply and sewerage board కీలక నిర్ణయం తీసుకుంది. నగరంలో కొత్తగా బోర్లు వేయడంపై నిషేధం విధించింది. పరిస్థితులు మరింతగా అంచనా వేసి కొత్త బోర్లు తవ్వడంపై ఏడాది పొడవునా కూడా నియంత్రణ చేపడుతున్నామని బీడబ్ల్యూఎస్ఎస్బి వెల్లడించింది. తమ నిషేధాజ్ఞలను ఉల్లంఘించి ఎవరైనా బోర్లు వేస్తే వారిని కఠినంగా శిక్షిస్తామని తెలియజేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.